మహాత్మా గాంధీ స్ఫూర్తితో రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ జయంతిని పురస్కరించుకుని ఒంగోలు గాంధీ రోడ్డులో గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు Damacharla Janardhan Rao, Ongole M P Magunta Srinivasulu Reddy, collector Rajababu, mayor Gangada Sujatha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్ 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 చూడరా ఒకసారి.
పబ్లిక్
సార్ చూడరా ఒకసారి.
ఇప్పుడు పెడుతున్నాం మనం, ఆ స్టాండ్ ఉండటానికి లేదు, పెద్దది చేయండి. కావాలంటే బిల్డింగ్ తగ్గించుకోవటం, వెనక నుంచి ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా మార్చేపించుకొని వెనక నుంచి బొమ్మ పెట్టుకొని కంచు విగ్రహం పెట్టి ఎక్కి పది మంది ఉండేటట్టుగా పెట్టండి. అది స్టెప్స్ అది.
Okay madam.
మంచి ఇద్దరు మంచి వ్యక్తుల జన్మదినం రోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదిన సందర్భంగా మనందరం కూడా స్ఫూర్తిదాయకంగా స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. ఆ రోజు అహింసను ఆయుధంగా చేసుకొని దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి త్యాగాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. వారి వ్యక్తిత్వం ఈరోజు భారతదేశంలో జాతిపితగా గౌరవించుకోవడం, దాంతోపాటు చిన్నపిల్లలు కూడా గాంధీ తాతను ఒక గౌరవ భావంతో ఈ జాతికి, దేశ స్వాతంత్రానికి కృషి చేసిన వ్యక్తిగా మనం భావించుకోవటం చాలా ఆనందదాయకమైన విషయం. దాంతోపాటు గ్రామ సీమలు, గ్రామ స్వరాజ్యం, అదేవిధంగా ప్రగతి కోసం ఎన్నో పరితపించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఖద్దరు వస్త్రాల దగ్గర కోసం ఖాదీ ప్రోత్సాహం దగ్గర నుంచి వీటన్నిటికీ ప్రోత్సహిస్తూ స్వాతంత్రం కోసం అహింసావాదంగా లౌకికంగా కృషి చేసినటువంటి మహాత్మా గాంధీ గారికి ఘనవాళ్ళు అర్పిస్తూ.
హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు మహాత్మా గాంధీ గారి జన్మదినం.
గాంధీ గారి అడుగుజాడల్లో నడిచేదాని కొరకు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా తలపెట్టిన కార్యక్రమాలను చూస్తున్నాం. స్వచ్ఛ ఆంధ్ర అనేది మన ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నారు. ఆయన స్వచ్ఛ భారత్ మార్గాన్ని కూడా ఎన్నుకొని ప్రధానమంత్రి గారు అయితే మోడీ గారు అయితే ఒక విప్లవాత్మకమైన మార్పులు అనేది ఈ మధ్య జరిగిన జిఎస్టీ రెడ్యూస్ అనేది తగ్గించడం ముఖ్యంగా వ్యాపార వర్గాల వారికి గాంధీ రోడ్లో ఉన్న వారందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంటుంది. ఎక్కువగా కన్స్యూమర్స్ కస్టమర్స్ అనేవాళ్ళు కొనుగోలు అనేది పెంచుకునే దాని కొరకు అది చాలా వినూత్నమైన కార్యక్రమం. అది ప్రధానమంత్రి మోడీ గారిని, అదేవిధంగా దానిని గట్టిగా కృషి చేస్తూ అమలు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం ప్రశంసించవలసిన విషయం అది. ఇక ఈ చావడి విషయం చూసుకుంటే.
ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ గాంధీ రోడ్లో మనము ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటాం, ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాం. గాంధీ జయంతి రోజు రావటం, గాంధీ గారికి నివాళులు అర్పించడం అన్నీ చేస్తూ ఉన్నాం. కానీ ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం, ఇక్కడ ఆ విగ్రహం కూడా పాత అయిపోయింది, విగ్రహం కూడా మార్చాలి, కంచు విగ్రహం పెట్టాలి. అదేవిధంగా ఇక్కడ పెద్దలు ఇక్కడ కూర్చో కూర్చోటానికి ఆయన బుక్స్, అదే విధంగా ఇప్పుడుండే యూత్ జనరేషన్ కూడా చదువుకోవటానికి ఇవన్నీ కూడా ఉండేటట్టుగా ఒక చిన్న లైబ్రరీ లాగా పెడదాం. పెట్టినప్పుడు ఖాళీగా ఉండేటప్పుడు పెద్దోళ్ళైనా వచ్చి చదువుకోవటానికి, చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఆయన ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా పెట్టినప్పుడు ఆయన జ్ఞాపకాలు గుర్తొస్తాయని చెప్పి దాన్ని అనుకున్నాం. యాక్చువల్గా ఈ రెండో తారీఖుకి అది ఓపెన్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఆ ఫండ్స్ రావటం కానీ శాంక్షన్ అవటం కానీ కొంత లేట్ అవటం వల్ల ఈరోజు శాంక్షన్ చేస్తున్నాం.
ముఖ్యమైన కారకుడు మన మహాత్మా గాంధీ గారు. అదే ఆయన ఒక అహింస పద్ధతిలో వెళ్ళి ఈరోజు మనకి ఇండిపెండెన్స్ తీసుకున్న విషయం మనందరం గుర్తు చేసుకోవాలి. ఆయన ఆయన అహింసావాదం ఇప్పుడు మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా ఇదొక గుర్తింపు తెచ్చుకున్నాడు. పెద్ద పెద్ద నాయకులు కూడా గాంధీజీ అహింసావాదానికి ముందుకు వెళ్ళారు. మార్టిన్ లూథర్ కింగ్ కానీ, దాని తర్వాత చాలా మంది పెద్ద పెద్ద నాయకులు అహింసావాదాన్ని గాంధీ గారిని చూసి ముందుకు వెళ్ళారు. ఈరోజు.
అహింస, గాంధీ గారు స్వాతంత్ర సమరయోధులు, ఇట్లాంటివన్నీ కూడా మనందరికీ కూడా చిన్నప్పటి నుంచి చదువుకున్న కాడి నుంచి వింటున్నాం. దాంతోపాటు ఈ సందర్భంగా నూట యాభై సంవత్సరాలు అని అంటే కనుక ఆల్మోస్ట్ మనం మూడు యాభైలు ఈ వన్ త- మూడు తరాలు, ఈ మూడు తరాలు ఆ, కూడా ఆయన్ని ఎప్పుడూ కూడా రిమెంబర్ చేసుకుంటున్నామని అంటే కనుక ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి. తర్వాత is not just freedom స్ట్రగుల్కి సంబంధించినటువంటి లీడరే కాదు, ఆయన ప్రపంచాన్ని అంతటికీ కూడా ఆయన ఒక టీచర్. సో ఆయన ఐడియాస్ ఏదైతే ఉన్నాయో ఐడియాస్ అన్నీ కూడా అక్రాస్ the world ప్రతి సమస్యకు ఒక పరిష్కారంలా వాటిని పెట్టుకుని ఈరోజు పాలన సాగిస్తున్న దేశాలు కూడా కొన్ని ఉన్నాయి. సో ఆయన మనకి ఇచ్చినటువంటి స్ఫూర్తిలో ఒక మనిషి ఏది అనుకుంటే అది చేయగలడు అనే ఒక స్ఫూర్తి ఆయన ద్వారా మనం వచ్చింది. స్వతంత్రం సంపాదించడం అంటే అంత ఈజీ టాస్క్ కాదు. సో అలాగే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఇంత పెద్ద బ్రిటిష్ సామ్రాజ్యాన్ని.